Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan Trivikram కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం Agnyaathavaasi. జల్సా, అత్తారింటికి దారేది చిత్రాల తర్వాత వీరి కాంబినేషన్లో వస్తున్న మూడవ సినిమా Agnyaathavaasi. ఈ నెల 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న ఈ సినిమా స్పెషల్ షోలకు పర్మిషన్ లభించింది. 3 రోజుల్లో విడుదల కానున్న పవన్ కళ్యాణ్ తాజా చిత్రం అజ్ఞాతవాసి స్పెషల్ షోలను ప్రదర్శించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. రాత్రి 1 గంట నుండి ఉదయం 10 గంటల మధ్య ఈ ప్రత్యేక షోలను 10వ తేదీ నుంచి 17వ తేదీ వరకు ప్రదర్శించేందుకు అంగీకరించింది. సంక్రాంతి సెలవుల దృష్ట్యా నైట్ షాపింగ్కు ఇప్పటికే అనుమతులు ఇచ్చామని, సెలవు రోజుల్లో రాత్రిపూట సినిమా ప్రదర్శనలకు అనుమతి కావాలంటూ చాలా రోజులుగా డిమాండ్ వస్తున్నదని, ఈ నేపథ్యంలోనే ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని అధికారులు వెల్లడించారు. ఈ చిత్రంలో keerthy suresh, Anu Emannuel హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ సినిమాకు తమిళ సంగీత సంచలనం అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్నారు. హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై భారీ బడ్జెట్తో నిర్మాత రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.